Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి న్యూ డిజైన్లో లాంగ్ హారం, షార్ట్ హారం అనేది వచ్చిందండి. ఇంకొకటి ఏంటి అంటే తాళీ చైన్స్. చాలా రోజుల నుంచి చాలామంది అడుగుతున్నటువంటి ఇదిగోండి తాళీ చైన్స్ కూడా one two three four five six designs అయితే వచ్చాయి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇంకొకటి ఏంటి అంటే లాస్ట్ టూ వీడియోస్కి గివ్ అవే గిఫ్ట్ అనేది తీయాలి. నెక్స్ట్ వీడియోలో తీసిస్తానండి. లాస్ట్ టూ వీడియోస్కి అలాగే ఈ వీడియోకి టోటల్ త్రీ వీడియోస్కి అండి. మీకు ఒకసారి చూపిస్తాను ఏమేమి వీడియోస్కి తీయాలో. ఇంకెవరైనా చూడకపోతే ఒకసారి చూసేసి లైక్ చేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని కామెంట్ అయితే పెట్టేసేయండి. సారీ అండి, త్రీ వీడియోస్కి తీయాలి. ఇదిగోండి ఈ వీడియో నుంచి తీయాలనుకుంటాను, నేను ఒకసారి చెక్ చేస్తాను. ఇది ఇది రెండు కూడా సేమ్ ఒకటే వీడియో అండి. నేను నైట్ వేరే వీడియో అప్లోడ్ చేద్దాం అనుకొని, ఇది ఏంటి బొట్టుమాల అప్లోడ్ చేద్దాం అనుకొని ఇదే వీడియోని మళ్ళీ నైట్ అప్లోడ్ చేశాను కాబట్టి ఆ రెండింటికి కూడా two point five two point five వచ్చింది. లైక్స్ టూ ఎయిటీ ఎయిట్ వచ్చింది కాబట్టి నేను వీడియో అంటే నెక్స్ట్ వీడియో తీసే వరకు దేనికైతే ఈ రెండింటికి ఎక్కువ వ్యూస్ వస్తాయో, ఎక్కువ లై ఒకవేళ సేమ్ వ్యూస్ ఉన్నాయనుకోండి, ఎక్కువ లైక్స్ వచ్చిన దానికి ఒకటి గివ్ అవే తీసేస్తాను. నెక్స్ట్ నిన్న పెట్టాను కదా న్యూ డిజైన్ చంద్రహారంలో మినీ చోకర్, దీనికి తీస్తాను. అలాగే నిన్న పెట్టాను సిల్వర్ పట్టు శారీస్ నైట్. ఇంకొకటి దీని గురించి చెప్పాలండి, ఈ పట్టు శారీస్ గురించి ఇవన్నీ కూడా నిన్న నైటే స్టాక్ అయిపోయాయండి. మళ్ళీ స్టాక్ వచ్చేసి ట్యూస్డే ఆర్ వెనస్డే ఒక టూ are three డేస్లో మళ్ళీ స్టాక్ వస్తుంది. అన్ని కలర్స్ అయిపోయాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఒక్క టూ డేస్ తర్వాత మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు పిక్స్ అనేది పెడతాను. హండ్రెడ్ పర్సెంట్ అయితే స్టాక్ వస్తుందా అండి ట్యూస్డే ఆర్ వెనస్డే. ఇంకొకటి ఫ్రీ గిఫ్ట్ అండి. చాలామంది అక్క మరి తర్వాత బుక్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు స్టాక్ అయిపోయింది అంటున్నారు, తర్వాత బుక్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ గిఫ్ట్ ఉంటుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. కానీ ఇన్విజిబుల్ చైన్ అయితే ఉండదండి. ఎందుకంటే ప్రజెంట్ ఉన్నాయే, నిన్న అందరికీ కూడా స్టాక్ సరిపోలేదు ఇన్విజిబుల్ చైన్స్. కాబట్టి ఇన్విజిబుల్ చైన్ కాకుండా మీకు వేరే గిఫ్ట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను, కానీ గిఫ్ట్ మాత్రం తప్పకుండా అయితే ఉంటుంది. ఇదండి ఈ త్రీ వీడియోస్కి ఈ ఈ రెండిట్లలో ఒకదానికి తీస్తాను, దీనికి దీనికి తీస్తాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో. ఈ రోజు తీద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ కూడా కామెంట్ పిక్కర్ నాకు ఎందుకో కొంచెం సహకరించట్లేదు. కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఫోర్ వీడియోస్కి కలిపి కూడా నేను గివ్ అవే గిఫ్ట్ అయితే తీసేస్తాను. అందరూ కూడా లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీ లైక్ నెంబర్ మాత్రం తప్పకుండా కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి న్యూ డిజైన్లో లాంగ్ హారం, అది కూడా మల్టీ కలర్లో అండి. అసలు ఎంత బాగుందంటే ఇది, ఇంకా మీకు ఎంత రీజనబుల్ ప్రైజ్లు ఇస్తానో చూడండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. లక్ష్మీదేవి అమ్మవారితోని సైడ్కు టూ పికాక్స్ వస్తాయి. మనకి ఇక్కడ సైడ్ పైన డిజైన్ చూడండి, మనకి ఇక్కడ మల్టీ కలర్ స్టోను, స్టోన్ కింద మనకు లక్ష్మీదేవి కాసు, కాసుకి కాసుకి మధ్యలో కూడా మనకి ఇలా డిజైన్ వచ్చేసి పల్స్ వచ్చాయి చూడండి. అసలు నిండుగా ఉంటుందండి. ఇది లాంగ్ ఉంది, షార్ట్ ఉంది. ఒకవేళ మీరు కాంబోలో తీసుకున్నా కూడా దీనికి ఆఫర్ ప్రైస్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. మీకు చైన్ ప్యాటర్న్ అంతా కూడా ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ప్రీమియం క్వాలిటీ అంటే ప్రీమియం క్వాలిటీ అండి. అసలు ఎంత బాగుందో లుక్ వైజ్గానే అయితే అసలు చాలా బాగుంది. న్యూ డిజైన్ అండి, న్యూ డిజైన్లో వచ్చింది ఇది. ఇది వచ్చేసి లాంగ్, మీకు విత్ బ్యాక్ చైన్ అండి. చైన్ అనేది అటాచ్ చేసి ఇస్తాను. మీలో ఎవరికైనా చైన్ వద్దు అనుకున్న వాళ్ళకి మాత్రం థ్రెడ్ ఇస్తాను. ఇదిగో చూడండి, ఇంకా వేసుకుంటే ఎంత బాగుంటుందో. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇదిగోండి, ఇయర్ రింగ్స్ మంచి మీడియం సైజులో వచ్చాయి. బ్యాక్ పుష్ బ్యాక్లో కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. టెన్ టెన్ ఉన్నాయండి. షార్ట్ టెన్ పీసెస్ ఉన్నాయి, లాంగ్ టెన్ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు కాబట్టి కావాలనుకున్న వాళ్ళు తీసేసుకోండి. లాంగ్ కాస్ట్ వచ్చేసి only nine fifty rupees free shipping. Nine fifty rupees free shipping. Same design అండి. మీకు ఓన్లీ ఈ షా ఈ లెంత్ ఒకటే తక్కువ వస్తుంది షార్ట్ బయటికి. ఇది వచ్చేసి షార్ట్ అండి. షార్ట్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. సింపుల్గా మనకు ఒక్కటి వేర్ చేసినా చాలండి. ఇలాంటిది లాంగ్ ఒకటి వేర్ చేసినా చాలు, షార్ట్ వేర్ చేసినా కూడా చాలు, అంత బాగా కనిపిస్తుంది. లుక్ అయితే సూపర్గా ఉంది. వీటికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా మనకు లాంగ్ ఏ విధంగా వచ్చిందో లాంగ్ సెట్కి వచ్చిన ఇయర్ రింగ్సే షార్ట్కి కూడా వచ్చాయి. Seven fifty rupees free shipping. అసలు గోల్డ్ కాదు అంటే నమ్మరండి, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను క్వాలిటీ అనేది. మనకి స్టోన్ మల్టీ కలర్లో బిగ్ సైజ్ రావడం వల్ల మనకి ఈ సెట్ అనేది ఇంకా నిండుగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే సైడ్కి పరల్స్, చాలా వాటికి సైడ్కి పల్స్ రావు, దీనికి పల్స్ వచ్చి అసలు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. Only seven fifty rupees free shipping. మీకు కాంబోలో తీసుకుంటే ప్రైస్ అనేది చెప్తాను. మీకు షార్ట్ వస్తుంది, ఇదిగోండి లాంగ్ వస్తుంది, టూ పేర్స్ ఇయర్ రింగ్స్ వస్తాయి. బంపర్ ఆఫర్ ప్రైస్ అండి, మిస్ కాకండి కాంబో తీసుకున్న వాళ్ళు. Long sorry long ear rings, short ear rings మీకు రెండు కలిపితే ఇదిగోండి seven fifty short, nine fifty long, total seventeen hundred అవుతుంది కదా. మీరు ఒకవేళ ఇలా కాంబో తీసుకుంటే మాత్రం only fifteen ninety nine rupees free shipping.
కాంబో ప్రైస్ వచ్చేసి fifteen ninety nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుకింగ్ చేసుకోండి. ఎంత బాగుందో, మీకు బయట ఎక్కడ కూడా టూ థౌజండ్ ప్లస్ ఉంటుంది ఈ కాంబో. అలాంటిది మనకు టూ పేర్స్ ఇయర్ రింగ్స్తో కూడా మీకు ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఇస్తున్నాను. మీకు క్లియర్ పిక్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి, క్లియర్గా పిక్ పెడతాను. నాకు తెలిసి పిక్ కన్నా అసలు పిక్స్ సరిగ్గా రావండి, పిక్స్ కన్నా వీడియోలోనే క్లియర్గా నేను ఛాన్స్ సేపు చూపిస్తున్నాను కాబట్టి వీడియోలోనే క్లియర్గా చూసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ షార్ట్ హారం అండి. నిన్న నేను షార్ట్ వీడియోలో పెట్టాను, చాలామంది లాంగ్ అనుకుంటున్నారు. లాంగ్ కాదు, షార్ట్ హారం ఇది. ఇదిగోండి, ఇది కూడా మల్టీ కలర్ వస్తుంది. మీరు ఒకవేళ ఇదిగోండి ఇక్కడ కనిపించే లాంగ్ తీసుకుంటే ఇది షార్ట్ తీసుకున్నా కూడా దానికి పేరప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కూడా మీకు స్టోన్ మల్టీ కలర్ వచ్చింది. సైడ్కి కూడా పల్స్ వచ్చాయి చూడండి. సైడ్కు పల్స్, లక్ష్మీదేవి అమ్మవారు, ఇక్కడ వచ్చేసి పికాక్స్ ఇలా వచ్చాయి. విత్ బ్యాక్ చైన్ అండి. చైన్స్ స్టాక్ వచ్చాయి కాబట్టి నేను ఈ విధంగా చైన్స్ వేసిస్తానని చెప్తున్నాను. ఇయర్ రింగ్స్ కూడా మీడియం సైజులో వచ్చాయి. ఎంత బాగున్నాయో చూడండి ఇయర్ రింగ్స్ వచ్చేసి. షార్ట్ హారం విత్ బ్యాక్ చైన్తో కలిపి మీకు only four ninety nine rupees free shipping. Four ninety nine rupees free shipping. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు ఒక్క దాన్ని మించి ఒకటి ఉందండి. మనకి ఈరోజు కలెక్షన్ బాగుంది అంటే నెక్స్ట్ వచ్చే వీడియో కలెక్షన్ దానికి మించి ఉంటుందండి కలెక్షన్. అంతకు మించి కలెక్షనే తెప్పిస్తున్నాను. ఎందుకంటే మీరు ఎవరు కూడా తీసుకున్న వాళ్ళు డిసప్పాయింట్ కావద్దు. మీరు ఈ ప్రైస్కి ఫోర్ నైంటీ నైన్కి మీరు ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయొచ్చు. విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయకుండా free shipping only four ninety nine. Next ఈ మ్యాంగో డిజైన్ హారం అండి. ఎన్ని ఎంక్వైరీస్ వచ్చాయో. ఆల్రెడీ షార్ట్ వీడియో తీసుకున్నా, నేను అప్లోడ్ చేయలేదు ఇంకా. మళ్ళీ అయితే స్టాక్ వచ్చిందండి. మళ్ళీ ఒక టెన్ పీసెస్ వచ్చినట్టున్నాయి. ప్రజెంట్ అయితే ఒక టెన్ పీసెస్ వరకు స్టాక్ ఉంది. మనకు దీంట్లో స్పెషాలిటీ ఏంటి అంటే మనకు స్టోన్ అనేది చూడండి, మొత్తం కూడా చిన్న చిన్న అన్కర్ స్టోన్స్ వచ్చాయండి లాకెట్కి. మనకి ఇక్కడ కూడా చూడండి మ్యాంగో, మనకి ఈ మ్యాంగో డిజైనే చిన్నగా ఉందంటే దాంట్లో కూడా స్టోన్ అనేది ఎంత చక్కగా ఇచ్చారు అండి. పైన మనకు పికాక్ డిజైన్, పికాక్ డిజైన్ కింద మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చేసారు. లాంగ్ అయితే ఇలా వస్తుంది మీకు. విత్ బ్యాక్ చైన్ అనేది మీకు యాడ్ చేసి ఇస్తాను. వీటికి ఇయర్ రింగ్స్ అండి. ఇది ఆల్రెడీ చూపించిన సెట్టే, నేను మళ్ళీ రీస్టాక్ అయిందని చెప్పేసి నేను మళ్ళీ వీడియో అయితే పెడుతున్నాను. వీటికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ ఇదిగోండి, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి ఇయర్ రింగ్స్ అయితే. మనకు స్టడ్కి ఏంటి అంటే అమ్మవారు చుట్టూ కూడా స్టోన్ అనేది వచ్చేసింది. ఇలా ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు, కింద కూడా లక్ష్మీదేవి అమ్మవారు అనేది ఉంది కాబట్టి ఇయర్ రింగ్ అయితే అసలు చాలా బాగా అనిపిస్తుంది. మనకు బొట్టుమాలలో మనకు డిజైన్ ఉంటుంది కదా, ఆ డిజైన్ స్టడ్కి వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి only twelve ninety rupees free shipping. అసలు ఎంత బాగుందో చూడండి.
Sorry twelve ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మెహందీ గ్రీన్ కంటేలండి. మళ్ళీ ఒక ఫోర్ కలర్స్లో అయితే వచ్చాయి. ఫినిషింగ్ వచ్చేసి మెహందీ గ్రీన్ ఫినిషింగ్లో వస్తుంది. విత్ బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. చైన్ రాదండి దీనికి, ఎందుకంటే మీరు చైన్ వేసి ఇవ్వమని నేను వేసి ఇవ్వను, ఎందుకంటే దీనికి అసలు ఫ్లెక్సిబిలిటీ అవునే ఉండదు చైన్కి. థ్రెడ్ అయితేనే ఈ కంటెలో బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు పెట్టుకోవచ్చు అండి. నెక్ ఎంత మంచిగా ఉంటుందంటే అసలు అంత బాగుంది. ఇంకొకటి ఏంటి అంటే దీంట్లో గాడ్స్ కానీ పికాక్స్ కానీ ఏమీ లేవు, ఓన్లీ మనకు స్టోన్ మాత్రమే ఉంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ పుష్ బ్యాక్లో ఉంటుంది. సేమ్ మనకు నార్మల్ పాత కాస్టేనండి, only five fifty rupees free shipping. దీనిలో కలర్స్ అయితే న్యూ కలర్స్ ఒక రెండు కలర్స్ వచ్చాయి. ఇది గ్రీన్ కలర్ అండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఫ్లెక్సిబిలిటీ అండి. ఇది ఎటువంటి డ్యామేజ్ కాదు. మీకు ఒకసారి బ్యాక్ చూపిస్తాను, అర్థమైపోతుంది. ఇదిగోండి ఇలా లింక్స్ అండి. ఇలా లింక్స్ ఉండడం వల్లనే మనకు నెక్కుకి ఏంటి అంటే ఇట్లా స్టిఫ్గా ఉండదు, ఈ పొడుగంతా స్టిఫ్గా ఉండకుండా ఫ్లెక్సిబిలిటీగా ఉంటుంది. Green colour, dark green colour అండి. గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వైట్ అండి. వైట్ ఫస్ట్ టైం వచ్చింది. ఇదైతే third time fourth time restock చేయించడం ఈ కంటేలు, కానీ ఎప్పుడు కూడా వైట్ రాలేదు. ఈసారి మాత్రం వైట్ వచ్చిందండి. మీకు ఇక్కడ ఎటువంటి స్టోన్ ఉందో అటువంటి big size white colour stone అయితే ఇచ్చేసారు. సేమ్ కలర్ వైట్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బ్లూ కలర్ అండి, నెమ్మి బ్లూ. ఇది కూడా ఫస్ట్ టైం వచ్చింది. లాస్ట్ టైం మనకు వైలెట్ కలర్ వచ్చింది. ఈసారి వైలెట్ కలర్ కాకుండా నెమి బ్లూ కలర్ వచ్చింది. స్టోన్ అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి క్లియర్గా. మీకు ఒక సైడ్కు చూపించినప్పుడు కలర్ అనేది సేమ్ మనకి ఇక్కడ ఎటువంటి స్టోన్ ఉందో ఇయరింగ్ కూడా అదే స్టోన్ అయితే వస్తుంది. Navy blue colour, only five fifty rupees free shipping. కంటెలో మాత్రం ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి తాళీ చైన్స్ అండి. తాళీ చైన్స్ గురించి అయితే చాలామంది అడిగారు కదా. మైక్రో గోల్డ్ పాలిష్లో వస్తాయండి. డిజైన్స్ అనేది క్లియర్గా చూసేసుకోండి. మీకు గోల్డ్కి ఏమాత్రము కూడా తీసిపోదు. ఈ డిజైన్స్ అనేది మనకు గోల్డ్లో చేపించుకుంటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. నీకు ఇంకొకటి విషయం ఏంటి అంటే చాలామంది అక్క గ్యారంటీ ఉంటుందా అంటున్నారు. తాళీ చైన్స్ దానికి ప్రతి దానికి కూడా సిక్స్ మంత్స్ గ్యారంటీ ఉంటుందండి, వ్యారంటీ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ టైం మాత్రం నేను ఇప్పుడు పంపించేటప్పుడు మీకు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. ఒకవేళ మీకు ఈ సిక్స్ మంత్స్ లోపల కనుక కలర్ చేంజ్ అయితే అప్ అండ్ డౌన్ ఛార్జెస్ మాత్రం మీరే బేర్ చేస్తే మాత్రం నేను మళ్ళీ తీసేసుకొని సేమ్ పీస్ కొత్తదైతే పంపించేస్తాను. ఓకే కదా. ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. మీ దగ్గరకు వచ్చాక మీకు ఒకవేళ కలర్ షేడ్ అయితే అప్ అండ్ డౌన్ ఛార్జెస్ మాత్రం మీవే ఉంటాయి. అదొకసారి చూసుకోండి. ఈ డిజైన్ కావాలంటే తీసేసుకోండి. Four fifty rupees free shipping. Designs క్లియర్గా చూసుకోండి. Four fifty rupees.
ఫస్ట్ డిజైన్ ఫోర్ ఫిఫ్టీలో సెకండ్ వన్ డిజైన్ అండి. ఇదిగోండి సెకండ్ డిజైన్. ఫస్ట్ డిజైన్కి సెకండ్ డిజైన్కి ఏంటి అంటే మనకు సైడ్కి ఇలా డిజైన్ వచ్చింది. ఇది second design, four fifty rupees. Design అనేది కొంచెం క్లియర్గా పెట్టండి. నెక్స్ట్ ఈ డిజైన్ అండి, ఇది గోల్డ్ డిజైన్. అందరికీ కూడా ఈ డిజైన్ ఉంటుంది. మీరు ఒక్కసారి చూడండి క్లియర్గా, దగ్గర నుంచి డిజైన్ అనేది చూపిస్తున్నాను. ఇది మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఉన్నాయండి. ఒక్కొక్క డిజైన్ వచ్చేసి టెన్ టెన్ పీసెస్ అయితే స్టాక్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా తీసుకోండి. ఒక్కొక్కరు త్రీ ఫోర్ అలా అయినా తీసేసుకోవచ్చు. ఈ డిజైన్ వచ్చేసి కూడా మీకు four fifty rupees free shipping. ఈ మూడు కూడా సేమ్ ప్రైస్. మూడు కూడా ఒకసారి చూపిస్తాను, మీకు నచ్చింది తీసేసుకోండి. మీరు గోల్డ్లో చేయించుకుంటే మాత్రం thirty grams thirty five gram, ఇదైతే థర్టీ గ్రామ్స్లో ఇంత డిజైన్ వస్తుంది. ఇదైతే థర్టీ ఫైవ్ గ్రామ్స్, ఇది థర్టీ ఫైవ్ గ్రామ్స్లో అలా వస్తుంది. ఎందుకంటే లావు గురించి మీకు తెలియడం కోసం అలా చెప్తున్నాను. ఇదిగోండి ఇలా ఈ డిజైన్ చూడండి, అసలు గోల్డ్కి ఏమాత్రం తీసిపోదు. ఇవి త్రీ ఫిఫ్టీలో సారీ ఫోర్ ఫిఫ్టీలో ఈ త్రీ డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, ఇది రెగ్యులర్ డిజైనే. మీకు డిజైన్ అనేది ఇలా వస్తుంది. లెంత్ అయితే మీకు తాళీ చైన్ ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఉంటుందండి. ఇదిగోండి లెంత్ చెప్పలేదు కదా, అన్నీ కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్లో ఇలా వస్తుంది. మీకు దీనికి సూత్రాలు జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డిజైన్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ఈ డిజైన్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్. మీకు ఏ డిజైన్ కావాలంటే అది తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి గోల్డ్, మనకు గోపు తాడు ఒక సింగిల్ లైన్ ఉంటుంది కదండి, మన అమ్మలు అమ్మమ్మలు అలా వేస్తారు కదా, అలాంటి డిజైన్ అండి ఇది. దీంట్లో కూడా టూ డిజైన్స్ వచ్చాయి, నేను ఇంకో అది కూడా చూపిస్తాను. ఇది ఒక డిజైను. దీంట్లోనే ఏంటి అంటే ఇది పలక మోడల్, అంటే ఇట్లా స్క్వేర్ షేప్ వస్తుంది అంటారు కదా, అది స్క్వేర్ షేప్లో ఇలా వస్తుంది ఈ డిజైను. మీరు ఈ డిజైన్, ఇది రౌండ్ డిజైన్ అండి, ఇది రౌండ్, ఇది స్క్వేర్ షేప్. మీరు ఏదైనా తీసుకోండి, రౌండ్ తీసుకున్న ఇది తీసుకున్నా కూడా దీని కాస్ట్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది round design three fifty rupees. ఇది స్క్వేర్ షేప్, మనకి ఇట్లా పలక మోడల్ అంటారు దీన్ని, ఇలా వస్తుంది. ఇదిగోండి ఇలా, ఇదిగైనా కూడా three fifty rupees free shipping. మీరు ఏదైనా తీసేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఏదైనా లైక్ అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఫోర్ గివ్ అవేస్ అయితే తీసేస్తాను, అందరు కూడా మిస్ కాకండి. నెక్స్ట్ వీడియో కోసం అయితే ఎదురు చూస్తూ ఉండండి. Bye friends.